అందరూ చప్పట్లు కొట్టాలి. స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ అధ్యక్షులు Barre Anand Kumar గారు రచించిన తొమ్మిదవ పుస్తకం ఈసారి మనము రాజకీయం చేద్దాం.
అలాంటిది ఇప్పటికి తొమ్మిది పుస్తకాలు రచించారు. మీ ఓట్లు జాగ్రత్త, ఇలాంటివన్నీ కూడా చాలా మంచి మంచి పుస్తకాలు రాశారు. అవి వేల కొద్ది వెళ్ళిపోయి ఇంకా అవి దొరకలేదు. నాకు కూడా ఒక పుస్తకం దొరికితే బాగుంటుందని అనుకున్నా, అది ఇప్పటికీ నాకు దొరకలేదు. చాలా మంది తీసుకెళ్ళిపోయాయి. ఇప్పుడు మళ్ళీ స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ద్వారా ఈసారి మనము రాజకీయం చేద్దాం అనేటటువంటి పుస్తకం మరి రచించిన ఆనంద్ కుమార్కి నా జైభీములు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా మంది రాజకీయాలు చేసినప్పుడు వాళ్ళ రాజకీయాలు ఎలా ఉంటాయంటే సాధ్యమైనంత వరకు బిర్యానీ కానీ లేకపోతే డబ్బులు కానీ ఇంకోటి కానీ ఇస్తేనే కానీ రాని పరిస్థితి ఉంటుంది. కానీ ఆనంద్ కుమార్ మీటింగ్ పెడితే వాళ్ళ సొంత డబ్బు తీసుకొని సొంత కార్యక్రమానికి ఇచ్చేస్తూ ఉంటారు.
తనకి మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు వచ్చినటువంటి ఓట్లు ప్రతి ఓటు కూడా చాలా వజ్రం. ఎందుకంటే విలువైనటువంటిది ఓటు విలువ అనేటటువంటిది ఆ పుస్తకం రాసినందుకు ఆయనకు పడ్డ ఓటు ప్రతి ఓటు కూడా విలువే. ఎందుకంటే అన్నింటిని దాటుకొని ఒక ఓటు వేయాలంటే చాలా కష్టం. అలాంటిది తనకు పడ్డ ఓట్లను కూడా ఓటు విలువ అనేది చెప్పుకోవచ్చు. అంచేత ఇంకా ఇలాంటి పుస్తకాలు అనేక పుస్తకాలు రాయాలని, అదేవిధంగా తను అనుకున్నటువంటి ఏదైతే సాధించాలనుకున్నాడో అది సాధించడానికి కావాల్సినటువంటి అన్నీ కూడా చేకూర్చవలసినటువంటి అవసరం ఉంది. తన రాజకీయం వేరు, నా రాజకీయం వేరు. మన విషయం చెప్తున్నా, నా రాజకీయం అంతా కూడా పై పైన ఉండేటటువంటి రాజకీయం కూడా మౌలికంగా అట్టడుగు స్థాయి వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, తినడానికి తిండి, కట్టడానికి బట్ట, ఉండటానికి ఇల్లు లేనటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం నిరంతరం పరితపించేటటువంటి మరి బర్రె ఆనంద్ కుమార్కి మళ్ళీ నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుచేతంటే ఎందుచేతంటే ప్రతి వాళ్ళు రాజకీయంలో ఏదో ఎదగడానికి వస్తారు, ఏదో రకమైనటువంటి ఒక పదవి పొందాలని వస్తారు, పదవాకాంక్షతో వస్తారు. కానీ ఆనంద్ కుమార్ అయితే మరి ఉద్యోగాన్ని కూడా వదులుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, పూలే, కాన్సీరామ్, పెరియార్, నారాయణ గురు, సాహు మహారాజ్ అనేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. రాజకీయం అంటే అలా కాదు, రాజకీయం అంటే ఎలా ఉండాలి అనేటటువంటిది తీసుకురావడం కోసం ఒక ప్రత్యేకంగా మురికి నీరు, చాలా దుర్భరమైనటువంటి నీరు, మురికి నీరు ఉంటుంది. ఆ మురికి నీరు మీద ఒక తామర ఆకులు పైన వేసి ఉంటాయి. ఆ తామరాకు మీద, ఆ తామరాకు నీటి మీద అలా ఆడేటప్పుడు ఒక నీటి బొట్టు తామరాకు మీద పడుతుంది. అప్పుడు ఆ తామరాకు మీద పడ్డ నీటి బొట్టు సూర్యకిరణాలకి వజ్రం వై వైడూర్యం కంటే చాలా ఉన్నతమైనటువంటి చక్కని మెరుపు కలిగేటటువంటి విధంగా ఆ నీటి బిందువు కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఎంతో ద దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి వాడు అణిచివేతకి మగ్గిపోతూ మురుగునీళ్ళ కింద ఉన్నటువంటి దాంట్లోంచి ఆ తామరాకు మీద నీటి బొట్టుల బర్రె ఆనంద్ కుమార్ వెలిసాడనంటే ఈ రాష్ట్రానికి, దేశానికి ఎంతో ఉన్నతమైనటువంటి ఆశయాలు కలిగినటువంటి సిద్ధాంతాలు కలిగినటువంటి విధానంతో తన రాజకీయం చేస్తున్నాడు తప్ప తనేదో ఈవేళ అభివృద్ధి చెందాలనేటటువంటిది కాదు, తన రాజకీయంగా ఎదగాలనేటటువంటిది కూడా కాదు, తన డబ్బు సంపాదించాలనే కోరిక కాదు. తను తెచ్చే చూసినా సరే ఈ రోజున తనతో పాటు చేసే వాళ్ళందరికీ లక్ష రూపాయలు ఉద్యోగం జాబు, లక్ష రూపాయలు జీతం వస్తుంది. ఈవేళ లక్ష రూపాయలు అంటే యాభై వేల రూపాయలు తన భార్య పిల్లలు సంపాద అంటే ఇంట్లో గడిపిన ఇంకో లక్ష రూపాయలు వెనకేసుకోవచ్చు, ఇంకో యాభై వేల రూపాయలు. కానీ అవన్నీ వదులుకొని ఈవేళ చాలా వరకు కష్టపడుతున్నాడు అంటే మరి ఆ విధంగా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. మాలాంటి వాళ్ళు రాజకీయాలన్నీ కూడా మేము కూడా పక్కన ఉండవలసినటువంటి దేశానికి అవసరం. నైతిక విలువలతో కూడుకున్నటువంటి రాజకీయం ఈ దేశానికి అవసరం. ఒక మహోన్నతమైనటువంటి ఆలోచన విధానం ఈ దేశానికి అవసరం. పూలే, అంబేద్కర్, కాన్షీరామ్, పెరియార్, నారాయణ గురు సాధారణ ఆశయాలను, విధి విధానాన్ని, కట్టుబాటును ముందుకు తీసుకెళ్ళడం అవసరం. ఈరోజు భారత రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవడం మనకు అవసరం. భారత రాజ్యాంగం మరి ఎంత గొప్ప రాజ్యాంగం అంటే, భర్త చనిపోయినటువంటి ఆవిడ మరి ఇలా రోడ్డు అంటే వెళ్తా ఉంటే ఎదురొచ్చింది అని వెనక్కి వెళ్ళిపోయి కాళ్ళు కడుక్కొని కాసేపు కూర్చొని ఎదురెళ్ళేటటువంటి మనిషి మన దేశానికి ప్రధాని కాగలిగిందంటే ఎంత గొప్ప రాజ్యాంగం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అతి పెద్ద ప్రజాస్వామ్య దేశానికి ఎంత గొప్ప రాజ్యాంగం అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ముందు చూపు చాలా ఘనమైంది. అదేవిధంగా మరొకటి చెప్ప చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈవేళ ఫుట్పాత్ మీద పక్కనే బడ్డీ కొట్టు దగ్గర ఒక టీ, అంటే టీ బడ్డీ కొట్టు కూడా తనది కాదు, వేరే వాళ్ళ టీ బడ్డీ కొట్టులో ఒక టీ తీసుకొని అది వేరే వాళ్ళకి అమ్మేటటువంటి వ్యక్తి చాయ్వాలా. అలాంటి వ్యక్తి ఈ రోజున మన భారతదేశానికి మూడు సార్లు ప్రధాని కాగలిగాడంటే ఎంత గొప్ప ప్రజాస్వామ్య దేశానికి మరి రాజ్యాంగం ఎంత గొప్పదో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను చెప్తూ, ఇలాంటి రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి Barre Anand Kumar లాంటి వాళ్ళు మరి అనేక మంది ఆనంద్ కుమార్ బయలుదేరితే తప్ప ఈ రాజ్యాంగం మరి బతికి పట్టుకట్టే పరిస్థితి కనపడలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా కుల నిర్మూలన అనేటటువంటిది జరగవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి అధ్యక్ష అధ్యక్షులు గారు ఆనంద్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక జైభీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరి
జై
జై పూలే, జై భారత్. సోదరులారా, ఈరోజు అక్టోబర్ పద్నాలుగో తారీఖున అశోక్ గురు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధాన్ని స్వీకరించిన రోజు.
నేను పుస్తకం ఈసారి మనం రాజకీయం చేద్దాం అనే పుస్తకం ఆవిష్కరణ ఒక గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి Barre Anand Kumar గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము. ఈరోజు మనం సూటిగా స్పష్టంగా మాట్లాడుకునేటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి మిత్రులారా. భారత రాజ్యాంగం అనేటువంటి ఒక నౌకలో మనమందరం కూడా ప్రయాణం చేస్తున్నాము. ఆ నౌక ఒక చిన్న చిల్లు పన్నే కూడా ఈ దేశంలో ఉండేటువంటి పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి. భారత రాజ్యాంగాన్ని రక్షించుకునేటువంటి బాధ్యతలు ఈ రోజు ప్రజలపైనే ఉంది, పార్టీలపైన లేదు. భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఈ దేశంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను బానిసలుగా మార్చేటువంటి కుట్రలు భవిష్యత్తులో జరగబోతున్నాయి అనేది మనం చాలా స్పష్టంగా తెలుసుకోవాలి మిత్రులారా. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఒక డాక్టర్ ఉంటారు, ఒక లాయర్ ఉంటారు, తర్వాత ఒక ఇంజనీర్ ఉంటారు. కానీ బర్రె ఆనంద్ కుమార్ లాంటి సామాజిక ఉద్యమకారుల్ని మనం అందరం తయారు చేసుకోవాలా. అటువంటి వ్యక్తులు సమాజానికి అవసరము. అటువంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలి, అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, అటువంటి వాళ్ళ గురించి మనం చర్చించాలి, సమావేశాలు కావాలి. అటువంటి వారి ఆశయం కోసం పనిచేస్తున్నటువంటి మనం అందరం నైతికంగా మద్దతు ఇవ్వాలి. ఆనంద్ కుమార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎటువంటి వాళ్ళతో ఫైట్ చేస్తున్నారో మేము కూడా సోషల్ మీడియా ద్వారా చూశాం. ఇటీవల రాజమండ్రిలో ఒక ఘటన జరిగితే సోషల్ మీడియా ద్వారా ఇన్నటువంటి వీడియో నాకు ఒంటి గంటప్పుడు వస్తే ఆ ఒంటి గంట టైంలో నేను ఆ వీడియో మొత్తం కూడా వినడం జరిగింది. ఇటువంటి పరిస్థితులు ఈరోజు సమాజంలో ఉన్నవి. ఈ సమాజంలో ఉండే పరిస్థితుల్లో నైతికంగా శక్తివంతంగా మనం అందరం కూడా ముందుకెళ్ళాలి. అందుకే బీసీ వర్గాల నుంచి మేము అన్ని విధాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలతో బహుజనవాదంతో రాబోయే రోజుల్లో ఉద్యమాలు మేము చేస్తున్నాము. బర్రె ఆనంద్ కుమార్ చేసేటువంటి ఆ ఏ కార్యక్రమానికైనా మేము రాష్ట్ర వ్యాప్తంగా బీసీల మందరం రాయలసీమ ప్రాంతం నుంచి కూడా ఏది జరిగినా కూడా మేము మద్దతుగా ఉంటామని మరొకసారి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే ఎనభై శాతం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నాం. మనము హారతి పల్లెంలో మన ఓట్లన్నీ వేసి వాళ్ళను నాయకులుగా తయారు చేసి మా బతుకులు మార్చండి అంటే ఇలా బతుకులు ఎంత అధోపాతాలకు తొక్కితే మేలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నది వాస్తవమా కాదా? ఒకసారి ఆలోచించండి. మార్పులు రావాలి. Barre Anand Kumar గారు తొమ్మిది పుస్తకాలు రాసి తొమ్మిదో పుస్తకం ఒక అద్భుతమైన పుస్తకం, ఇవన్నీ కూడా నేను చూడటం జరిగింది. ఓటు విలువ ఇటువంటి అంశాలు కూడా చాలా ఉన్నవి. అయితే సమాజంలో ఎవరైతే మహనీయుల ఆశయ సాధనకు కృషి చేస్తారో, ఎవరైతే తన పక్క వ్యక్తిని, సాటి మనిషిని గౌరవంగా, ఆప్యాయంగా, ప్రేమంగా పలకరిస్తూ వాళ్ళ సేవ కోసం ముందుకు వస్తారో, ఎవరైతే విజయవాడలో మహాపట్టణంలో రాజగృహ కట్టి బహుజన ఉద్యమ కేంద్రంగా మార్చినటువంటి ప్రదీప్ సార్ లాంటి వారిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు సమాజంలో ముందుకెళ్ళేటువంటి కార్యక్రమం ఉంది. ఎందుకంటే చాలా అన్యాయాలు జరుగుతున్నవి. ఈ రోజు బీసీ వర్గాలలో సుమారు నూట నలభై మూడు కులాలు ఉంటే సుమారు కనీసం నాలుగైదు కులాలే ఈరోజు చట్టసభలోకి వెళ్ళాయి. అదే విషయం రాజగృహంలో మేము ప్రధానంగా ఒక గంట సేపు డిస్కషన్ జరిగింది. మాది ఒడ్డెర కమ్యూనిటీ. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎన్నో ప్రాజెక్టులు, బావులు, ఆనకట్టలు, చెరువులు మొత్తం కట్టినటువంటి జాతులు స్వాతంత్రం వచ్చినా ఒక ఎమ్మెల్యే కూడా లేదంటే బాధ కాదా? ఐదు శాతం పది శాతం ఉండేటువంటి వాళ్ళు ముప్పై మంది, నలభై మంది ఎమ్మెల్యేలు, తర్వాత చైర్మన్లు, తర్వాత రాజకీయ శక్తులు, ఆర్థికంగా సంపాదించిన శక్తులు, భూములు, భవనాలు, స్థలాలు మొత్తం మీ చేతిలో పెట్టుకుంటే ఈ దేశంలో ఉండేటువంటి ఎనభై శాతం ప్రజలు ఏమైపోతారు? ఒకసారి మనము ఆలోచించుకొని అడుగులు వేయాలి. ఇది ఆరంభం. ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన యొక్క ప్రపంచాన్ని చూపిద్దాం, మనం ఒక విధానాన్ని పోదాం. ఖచ్చితంగా కమిట్మెంట్ తో ఈ దేశంలో ఉండేటువంటి అధిక సంఖ్యాకుల ఆత్మగౌరవం పెరిగేదాకా ఇటువంటి పోరాటాలు మనం కొనసాగిద్దామని న్యాయాత్మకంగా మీరందరూ కూడా మీరు మద్దతుగా ఉండాలి.
మన సోమశేఖర్ గారిని ఇప్పుడు మాట్లాడవలసింది కోరుతున్నాను.
అందరికీ జై భీమ్ అండి. విత్తనం కొండబాబు గారి దంపతులు ఆ విత్తనం మహావృక్షము అయ్యే తరుణంలో తొమ్మిదవ పుస్తకాన్ని రిలీజ్ చేసే ఫంక్షన్. సో ఈ ఖ్యాతి యావత్తు కొండబాబు గారిదే. అది మేము విజయవాడలో కలిసినప్పుడు, ఆనందబాబుతో మాట్లాడినప్పుడు ఈ విషయాలు మేము పరస్పరము షేర్ చేసుకున్నాం. సో మనిషికి తెలివితేటలు ఎలా వస్తాయి? జెనెటికల్గా వస్తాయి, అంటే తల్లిదండ్రుల నుంచి తాతల నుంచి వస్తాయి. అవే తెలివితేటల్ని ఈయన చదువుకోవడం వలన దాన్ని సానపట్టి, మన ప్రదీప్ గారు చెప్పినట్టు సానపట్టి ఆ పుస్తకం, ఎన్నో పుస్తకాలు రాస్తారు, ఈ పుస్తకం రాస్తారు. సో ఈ బ్రైట్నెస్, ఈ కాంతి మీకు తెలియదేమో కానీ మన అందరికీ తెలుసు.
విశ్లేషణాత్మకంగా ఉంటుంది, అనలిటికల్ అంటాం విశ్లేషణ అంటే అవతల వాళ్ళతోటి ఇది పోల్చడం, మనం ఏం చేయాలి, మనం బయట వృత్తులు చేసుకుంటూ అలా కాలక్షేపం అయిపోతుంది. ఇంటికి వచ్చినప్పుడు ఏదో రిలాక్స్ అవుతూ ఈ టీవీ పెట్టుకుంటాం, ఏదో న్యూస్ వింటాం, పడుకుంటాం. కానీ ఇలా ఎప్పుడూ నిత్యము జరిగిపోతుంది డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి. కానీ ఎప్పుడోకప్పుడు ఈ పరిపాలన మన చేతిలోకి తీసుకోవాలి కదా. ఎక్కువ మంది జనాభా మనం ఉన్నాం కదా, తక్కువ మంది మనల్ని మనల్ని ఎలా పరిపాలిస్తారు? కాబట్టి అది కొంతమంది అంబేద్కర్ గారు చెప్పినట్టు కొంతమంది లీడర్స్ చేయగలుగుతారు. దాని ఉద్దేశంతో, భావంతో, ఏదో చేయాలనే తపంతో ఆ పుస్తకం యాభై అంశాలు తీసుకుని రెండు వందల పేజీల పుస్తకం మళ్ళీ మళ్ళీ చదవాలి. చదివినప్పుడే గుర్తుంటుంది. ఆ గుర్తున్నప్పుడే మీ రాజకీయం చేద్దామంటే అక్కడ మూడు లక్షల కోట్లు బడ్జెట్ ఇది ఒక ఆంధ్రప్రదేశ్కి. ఆ మూడు లక్షల కోట్లు బడ్జెట్ ఎవరి పెత్తనంలో ఉంది? పది శాతం మంది, నూటికి పది మంది వాళ్ళ పెత్తనంలో ఉంది, నూటికి తొంభై మంది పెత్తనంలో లేదు. కాబట్టి నూటికి తొంభై మంది పెత్తనంలోకి వెళ్ళినప్పుడే మన అవసరాలు ఏమిటో మనకు తెలుస్తాయి. మనం పెత్తనం చేస్తామంటే అప్పుడు కదా, అదే రాజకీయం.
పుస్తకావిష్కర్త మన ప్రదీప్ గారిని, రత్న ప్రదీప్ గారిని మాట్లాడాలనుకున్నాను. ఎందుకంటే డబ్బులు అనేది చాలా మంది సంపాదిస్తారు, కానీ ఆ సంపాదించిన డబ్బు తిరిగి సమాజానికి ఖర్చు పెట్టాలన్న ఆలోచన చాలా తక్కువ మందిలో ఉంటారు. అలాంటి అతి తక్కువ మందిలో ఒకరు. ఆయన ఉద్యోగం చేస్తా, ఒక సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో ఉద్యోగం చేస్తా, దాంట్లో నుంచి కొంత కొంత కూడబెట్టుకున్న దాంతో ఈ ఉద్యమాలకు అన్నింటికి కూడా ఒక కేంద్ర బిందువుగా రాజగృహాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ఎక్కడెక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా అక్కడికి ముందుకెళ్లి వారికి అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ ఒక ఉద్యమాన్ని, సిద్ధాంతపరమైన ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి రత్న ప్రదీప్ గారిని ఇప్పుడు మాట్లాడవలసింది కోరుతున్నాను.
జై భీమ్. ఈరోజు భారతదేశంలో ఒక గొప్ప రోజు. కుల, మత, ప్రాంత, లింగ ఏ రకమైన భేదాలు లేకుండా సమసమాజాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజున అశోక విజయదశమి అక్టోబర్ పద్నాలుగు వస్తే ఆ రోజున బౌద్ధం స్వీకరించడం ఐదు లక్షల మందితోటి భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒకేసారిగా ఇంతమంది బౌద్ధం స్వీకరించిన రోజు అనేది ఎక్కడా లేదు, ఏ మతంలోనూ లేదు. మరి అదే రోజున నా మిత్రుడు Barre Anand Kumar గారు ఈసారి మనము రాజకీయం చేద్దాం అనే ఒక పుస్తకాన్ని ఆవిష్కరించమని నన్ను పిలిచినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇప్పటికీ దగ్గర దగ్గర సుమారుగా ఒక ముప్పై అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలను ఆవిష్కరించాను మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా. కానీ అంబేద్కర్ గారి విగ్రహాల కంటే కూడా అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ గారి రాజకీయ ఆలోచనల్ని, అంబేద్కర్ గారి యొక్క ఆశలు ఆశయాలని ఆవిష్కరించడం అంటే పుస్తకం ఆవిష్కరించడమే ఉందనేది మాత్రం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇటువంటి అత్యున్నత కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి Barre Anand Kumar గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నేను ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక గురువు నలుగురు శిష్యుల్ని కూర్చోబెట్టుకుని ఒక పెద్ద చెట్టు చూపించి, ఈ చెట్టును కొట్టాలంటే ఒక అరగంట టైం ఇస్తాను, ఎలా కొడతారో మీరు అందరూ ఆలోచన చేసి చెప్పండి అని అడిగారట. ఒక్కొక్క శిష్యుడు ఒక్కొక్క రకంగా, నేను ఈ రకంగా కొడతాను, ఇంకో రకంగా కొడతాను, నేను చుట్టూ తిరిగి కొడతాను, ఇలా రకరకాలుగా చెప్తారట. ఒక శిష్యుడు చెప్పాడట, నేను ముప్పై నిమిషాల్లో ఇరవై ఐదు నిమిషాలు నా కత్తిని పదును పెట్టుకుంటూ ఉంటాను. కత్తిని పదును పెట్టడానికి ఇరవై ఐదు నిమిషాలు తీసుకుంటాను, ఐదే ఐదు నిమిషాల్లో ఒకే ఒకటి దెబ్బతోటి చెట్టును పడగొడతాను అని చెప్పేసి అన్నాడు. అంటే మిమ్మల్ని అందరినీ కూడా మనము రాజకీయం చేద్దామంటే అర్థం ఏంటంటే మిమ్మల్ని అందరినీ కూడా ఆయన పదును పెడుతున్నాడు, మస్తిష్కాలకు పదును పెడుతున్నాడు. ఇప్పుడు ఇదివరకంటే పూర్వం రాజులు యుద్ధాలు ఈ రకంగా ఉండేది. ఇప్పుడేముంది, ఎవరికి తెలియదు. ఒక చుట్టూ మనకి ఒక క్లాత్ కూడా పెట్టేస్తారు, మనం వెళ్ళి మన ఓటును మనం వేసుకోవటం, అది కూడా మనం వేసుకోలేకపోతున్నాం. ఇప్పుడే అన్నగారు చెప్పాడు, ఏది ఎనభై ఐదు శాతం మందికి కనీసం ఎమ్మెల్యేలు అయ్యే అవకాశం దక్కలేదని చెప్పేసి. మరి ఈ పుస్తకం అనేది ఏంటి, మన మస్తిష్కాలను పదును పెట్టే ఒక గొప్ప ఆయుధం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా మొట్టమొదట మూక్ నాయక్ అనే ఒక పత్రిక ఎస్టాబ్లిష్ చేశాడు. అంటే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్, మో మోగ యొక్క మోగజీవులకు నాయకుడు అనమాట. అలాగే తర్వాత ప్రబుద్ధ భారత్, ఈ యొక్క భారతదేశాన్ని ఈ యొక్క బౌద్ధంగా మార్చాలని ప్రబుద్ధ భారత్. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ రకమైన ఆలోచనలు చేశాడో అదే రకంగా ఈ Barre Anand Kumar గారు కూడా చక్కగా తన యొక్క ఆలోచనని పుస్తకం రూపంలో రాస్తూ ఆ పుస్తకాల ద్వారా మీ అందరినీ కూడా ఈ రకంగా ఉత్తేజపరచడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అలాగే అంబేద్కర్ గారు చెప్పిన మాట అది, మస్తిష్కాలని మనం యుద్ధానికి సన్నద్ధం చేయకుండా ఎంతమంది బలగం ఉన్నా కానీ మనం బలం చూపించలేము. ఇది మనం ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం. ఎనభై ఐదు పర్సెంట్ మనం ఉన్నాము, పదిహేను పర్సెంట్ మీరున్నారు, సీట్లన్నీ మీవే, మరి ఓట్లన్నీ మావే అని చెప్తున్నాం. కానీ ఎందుకు అలా జరుగుతుందంటే మన మస్తిష్కాలు, మన మెదళ్ళు మాత్రం మన దగ్గర లేవు కాబట్టి. కాబట్టి దాన్ని తయారు చేసే క్రమంలోనే, పదును పెట్టే క్రమంలోనే ఈ పుస్తకాలు రాయటం. మరి ఇంట గెలిచి రచ్చగలవాలి. ఎవరైనా కానీ ఇంట్లో ఫస్ట్ ఏదైనా ఒక ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం అంటే ఇంట్లో చాలా వ్యతిరేకత ఉంటుంది. ఇది ప్రతివాడు ఫీల్ అయ్యేదే, ఫేస్ చేసేదే. మరి అంబేద్కర్ మన అంబేద్కర్ గారికి అలా జరిగిపోయింది. ఆయన త్యాగాలకి మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. మరి ఆనంద్ కుమార్ కూడా అదే రకంగా ముందు ఇంట గెలిచాడు. వాళ్ళ ఫాదరు, వాళ్ళ మిసెస్ అందరూ కూడా ఆయన్ని చక్కగా ఒక ఆయన వెనకాల ఉన్నారంటే కారణం ఏంటంటే ఆయన ఇంట గెలిచాడు. ఇంట గెలిచినవాడు ఖచ్చితంగా రచ్చ గెలుస్తాడు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పగలము. కాబట్టి మరి ఈ యొక్క దీంట్లో మీరందరూ కూడా ఎంతో ప్రేమతో ఇక్కడికి రావటం, ఈ టైంలో మీరు ఇంతసేపు స్పెండ్ చేయటం అంటే మీ అందరి మనసుల్లో కూడా ఆయన చోటు సంపాదించుకున్నాడు. మీరు కొంచెం ఆయనకు అండగా ఉంటే ఆయన ఈ ఊరు కాదు ఈ రాష్ట్రాన్ని కూడా ఖచ్చితంగా ప్రభావితం చేయగలడని నేను ఖచ్చితంగా చెప్పగలను. మీ అందరి యొక్క మీ అందరి యొక్క అండ ఆయనకు కావాలి. మీ అందరూ ఉంటే ఖచ్చితంగా రాష్ట్రాన్ని ఆయన గెలుచుకుంటాడు. అలాగే మనము రాజకీయం చేద్దామంటే మన ఆనంద్ కుమార్ గారు పదవులు అధిరోహించడానికి ఈ పుస్తకాలు రాయక్కర్లేదు, ఈ యొక్క ఇంత ఎక్సర్సైజ్ అవసరం లేదు. ఆయనకున్న కెపాసిటీకి ఏ పొలిటికల్ పార్టీ అయినా కానీ ఆయన పిలిచి టికెట్ ఇస్తుంది. కానీ ఆయన ఉద్దేశం మనము రాజకీయం చేద్దాం, నేను రాజకీయం చేస్తాను అన్నట్లా మనం చేద్దాం అంటున్నాడు. That is the spirit of leader. Leader అనేవాడు ఎప్పుడు కూడా తనతో పాటు అందరినీ తీసుకెళ్తాడు. కాబట్టి మీరందరూ కూడా నేను రాజకీయం చేస్తాను అనేవాడిని నమ్ముతారా, మనం రాజకీయం చేద్దాం అనేవాడిని నమ్ముతారా? మీరందరూ కొంచెం ఆలోచించి ఖచ్చితంగా నిండు మనసుతో మద్దతు ఇవ్వాలని. అలాగే నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పగలను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత ఇంటలెక్చువల్ నేను ఎక్కడా చూడలే. నేను రాజగృహ కట్టడం వలన ఎంతో మంది వస్తారు, రాష్ట్రంలో నలుమూల నుంచి కూడా మన రాజగృహకు వస్తారు. అందరితో మాడుతుంటాను. ఈయన లాంటి అనాలిసిస్ చేసిన ఒక వ్యక్తి రాష్ట్రంలో లేడు. అది నేను అందరికీ చెప్తాను, ఈయనకి ఎప్పుడు చెప్పలేదు, నేను అందరికీ చెప్తాను. కాబట్టి మరి ఇంత సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, జై భీమ్.
ఉదాహరణకి క్యాష్ల గురించి అని కాదు కానీ మామూలుగా కొన్ని విషయాలు చెప్తాను.
రెడ్డి, కమ్మ, కాపు మూడు కులాల గురించి మాట్లాడతాం. రాయలసీమ ప్రాంతం అంతా కూడా రెడ్లు ఎమ్మెల్యేలుగా ఉంటారు. రాయలసీమ ప్రాంతం అంతా, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల అందరూ కూడా కమ్మలు ఎమ్మెల్యేలుగా ఉంటారు. మన సైడ్ అంతా కూడా కాపులు ఎమ్మెల్యేలుగా ఉంటారు. మూడు కులాలు ఉన్నాయి రాష్ట్రంలోని, అన్ని కులాలు ఉన్నాయి. కానీ ఈ మూడు కులాలు మాత్రం ఎందుకు పరిపాలన చేస్తున్నాయి? వాళ్ళు చైతన్యవంతులు అయ్యారు. వాళ్ళు చైతన్యవంతులై ఏంటన్నా తెలుసుకోగలుగుతున్నారు. కాబట్టి అదే విషయాన్ని అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, కింద వాళ్ళు కూడా ఆలోచించగలిగితే మాత్రమే మనం బాగుపడడానికి, ముందుకెళ్ళడానికి అవకాశం కుదురుతుంది. ఒకనొక టైంలో ఎవరు ఏ కులంలో పుడితే ఆ వృత్తే చేసుకుంటే బతకాలి. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ, ఏ కులస్తులైనా సరే, నేను ఇదిగో మంగళ కులంలో పుట్టాను, వాళ్ళు ఏం చేయాలి? జీవితకాలం అంతాను మంగళ పనే చేసుకోవాలి. ఆ కుర్రోడు తెలివైనడు ఉన్నాడు, కలెక్టర్ చదవగలిగే స్థాయి ఉంది, అది చదవడానికి అవకాశం ఉండేది ఒకప్పుడు లేదు. నువ్వు ఎందుకంటే ఈ వృత్తిలో పుట్టావు కాబట్టి దీంట్లోనే బతకాలి. నువ్వు గోసుకొట్టు పట్టుకొని కూలికెళ్ళి వృత్తిలో పుట్టావు కాబట్టి నువ్వు ఇదే బతుకు బతకాలి. నువ్వు చెప్పులు కుట్టే వృత్తిలో పుట్టావు కాబట్టి నువ్వు దీంట్లోనే బతకాలి. అలాగే కొన్ని వందల వేల సంవత్సరాలు నడిచిన పరిస్థితుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక రాజ్యాంగాన్ని తీసుకొచ్చి పుట్టుకను బట్టి ఒక స్థాయి అనేది నిర్దేశించబడకూడదు, వాడి స్థాయి అనేది వాడి గుణగణాలను బట్టి, వాడి మేధస్సును బట్టి ఆధారపడి ఉండాలని చెప్పి ఒక రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మనకిస్తే, ఆ రాజ్యాంగం ద్వారా మన హక్కులు మనం తెలుసుకోవడానికి అవసరమైన రాజ్యాంగాన్ని వదిలిపెట్టేసి మళ్ళీ యథాతథంగా అదే దాంట్లో ఉంటున్నప్పుడు దాన్ని మార్చడానికి పుట్టే రాజకీయం కోసం మీ పిల్లల్ని, మీ అన్నదమ్ముల్ని ముందుకు తీసుకురండి అని చెప్తున్నా.